ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే మళ్లీ జగన్ సీఎం కావాలని వేల్పుల రవికుమార్ అన్నారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని నెట్కప్ చైర్మన్ వేల్పుల రవికుమార్ అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని చెప్పారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరియు జగ్గయ్యపేట ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గెలిపించాలని జగ్గయ్యపేట నియోజకవర్గ ఓటర్లను నెట్కప్ చైర్మన్ వేల్పుల రవికుమార్ కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయం ఇది. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో కూడా శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు దేశం యావత్తు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా ఈ రాష్ట్రంలో 175 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టి సింహం సింగిల్గా వస్తుంది అన్న విధంగా ఆయన ఈ ఎన్నికల్ని అత్యంత ధైర్యంగా, ప్రతిష్టాత్మకంగా ఎదుర్కొనబోతున్నారు. ముఖ్యంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నారు, ఈ ఎన్నికలు పేదలకు, ధనవంతులకు జరిగేటువంటి ఎన్నికలని. ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం, అదేవిధంగా ఉన్నత వర్గాల్లోని నిరుపేదల కోసం కష్టపడి వారి యొక్క అభ్యున్నతి కోసం పనిచేయటం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. ఈ అభివృద్ధిలో నాడు నేడు కాన్సెప్ట్ ద్వారా ఈ రాష్ట్రంలోనే అన్ని ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు, మాధ్యమిక పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ దేశంలో విద్యకి పెద్దపీట వేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్కూల్స్ను గతంలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి కనిపించేది. కానీ నేడు ఆ స్కూల్స్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఆ స్కూల్స్లో నాణ్యమైనటువంటి ఇంగ్లీష్ విద్యను కూడా బోధించేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఇంగ్లీష్ విద్యని ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టి పెను మార్పులు తీసుకొచ్చేటువంటి పరిణామ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హైకోర్టులో రిట్ పిటిషన్లు వేసి ఇంగ్లీష్ విద్య అమలు జరగడానికి వీల్లేదని నానా యాగీ చేసినటువంటి సందర్భం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయినా సరే మొక్కవాని ధైర్యంతో ఈరోజు పేద వర్గాల కోసం చదువుకునే పిల్లలకు నాడు నేడు అనేటువంటి పథకం ద్వారా విద్యాలయాలు తీర్చిదిద్దాలనే ఆలోచన రాలేదా? అదేవిధంగా 45 సంవత్సరాలు నిండినటువంటి అక్క చెల్లెమ్మలకి 18,750 రూపాయలు ఇచ్చి చేయూత చేయాలనేటువంటి ఆలోచన రాలేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆలోచనలు అయితే చేశారో ఆ ఆలోచనలనే నేను చేస్తానని చెప్పడం అంటే పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారు తన ఓటమిని అంగీకరించినట్టు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు, ఇళ్లు పంపిణీ చేసినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. మరి మీ హయాంలో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినారు, మొత్తం కలిపి మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు. మరి మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన మీకెందుకు రాలేదని అడుగుతున్నారు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా హెల్త్కు సంబంధించి ఆరోగ్య సురక్ష పథకాలను పెట్టి ఇంటింటికి ఆరోగ్యం బాగుందో లేదో చూసి వారందరినీ కూడా వైద్య పరీక్షలు చేయించి నిపుణులైన వైద్య బృందాన్ని రప్పించి వారికి అత్యున్నతమైనటువంటి వైద్యం అందించినటువంటి మరి విషయం మీకెందుకు గుర్తుకు రాలేదని అడుగుతున్నారు. మరి ఈ రోజున మరి 108, 104 కూడా ఉన్నాయి. మీ హయాంలో అవి మరి తుప్పు పట్టిపోయి కదలలేని స్థితిలో మూలన పడిపోయి ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 108ల సంఖ్య, 104ల సంఖ్య కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పెట్టినారు ఆరోగ్యశ్రీ పథకం దాన్ని మరింత అభివృద్ధి చేసి అదే ఆరోగ్యశ్రీ పథకం కింద ఈరోజు ప్రతి వ్యక్తి ఆరోగ్యానికి 25 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని ఈరోజు ప్రవేశపెట్టి వారికి కూడా అత్యున్నతమైనటువంటి వైద్యాన్ని ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం చేశారు. అదేవిధంగా రైతులకు సంబంధించి జలకళ అనేటువంటి పథకం పెట్టి బోర్లు తవ్వించి, బోరు బావులు తవ్వించి నాణ్యమైనటువంటి బోర్లు సరఫరా చేసి మరి రైతాంగానికి కూడా వ్యవసాయానికి కావాల్సినటువంటి మరి అన్ని వెసులుబాట్లను కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీకెందుకు రాలేదు జలకళ అనేటువంటి పథకం పెట్టాలని, రైతులకు బోర్లు వేయించాలని, వారిని ఆదుకోవాలని మీకెందుకు ఆలోచన రాలేదని అడుగుతున్నాను.